హాయ్, నీ పేరు?
నరేష్.
ప్రవీణ్.
ఉపేంద్ర.
Babu ready Babu. Hot camera action.
మిమ్మల్ని కొన్ని ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను, తెలిసిన ఆన్సర్ చెప్పండి. ఇన్ కేస్ మీరు చెప్పలేదు అంటే మాత్రం పనిష్మెంట్ ఇస్తా, తెలుసు కదా?
ఏడ్ చేసేస్తావు? ఏడ్ చేసేస్తావు?
నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది, ఏంటది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
కుర్చీ.
కుర్చీ కూలబడుతుందా?
కులబడుతుంది మడత కుర్చీ.
నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది, ఏంటది?
నాకు తెలీదమ్మా.
పనిష్మెంట్ ఉంటది మరి.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
Skip skip, next question, next question.
అంటే ఇంత రెడీగా ఉన్నాడు ఆయననే కదా పనిష్మెంట్ తినేది. ఆయనకి ఇస్తాలే ఈ క్వశ్చన్ కి పనిష్మెంట్. చెప్పని ఆన్సర్ నీడ.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మన నిల్చుంటే ఎంత పడ్డా అంటే కూర్చుంటే కూలబడుతుంది. నీడ. తనను తనే మింగి మాయం అవుతుంది, ఏంటది?
తనను తనే మింగి మాయమవుతుందా? అనకత్తి.
సన్.
అది ఓకే కాదు, కాకపోతే మన ఆన్సర్ అది కాదు.
తనను తన
అదే వస్తుంది, అదే వెళ్ళిపోతుంది. సన్న ఓకే, కాకపోతే మన దగ్గర ఉన్న ఆన్సర్ వేడు.
ఐసా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అది దానికి అదే మింగేసి వెళ్ళిపోతుంది.
దానికి అదే మింగేసి వెళ్ళిపోతుందా?
అది మనము ఎక్కువ చీకట్లో యూజ్ చేస్తాం.
ఏమిటండి మీరు మాట్లాడేది?
లైట్ దగ్గరకు వచ్చినావు లాంటిదే కానీ కాదు.
సిగరెట్లు కాల్చకండ్రా, హెల్త్లు పాడైపోతాయి.
చెప్పండి. ఇంకొక క్లూ ఇవ్వాలంటే సరే, దాన్ని ముట్టిస్తాం, ముట్టిస్తాం.
చిటికలే.
నేనే చెప్పేసిన సగం ఆన్సర్. మతి మరి పడింది, మై మర్చిపోయినావా?
ఏదో డిప్రెషన్ లో ఉన్నట్టు.
దేనికోసం?
వచ్చిండు ముందే, మర్చిపోయినా వాడిని. 20 ఆన్సర్లు చెప్పేసి వచ్చిండు.
ఏంటి మమ్మీ ఎవడీడు?